ఇప్పుడు గంగడోలుకు ఉంటుంది కదండి, ఆ సుడిని ఏమంటారు?
గంట కాని గంట పట్ట కానించి ముందుంటే గాడిసుడు అంటారు.
పట్టికాంచి ముందుంటే
పట్టడ కానించి గంట పట్టడ కానించి ముందుంటే గాడిసుడు అంటారు. ఎక్కడి నుంచి వెనకుంటే భూమి పాప అంటారు.
భూమి పాప. అది ఉండొచ్చా ఉండకూడదు?
భూమి పాప పట్టింపు ఉండదు, ఇది పట్టించుకుంటారు.
ఇది పట్టించుకుంటారు,
ఇది ఉంటే పక్క ఎద్దులు తింటది.
పక్క ఎద్దుని తింటారు, అది ఘాటి సుడి అంటారు.
ఎన్ని ఎద్దులు ఉంటే తినే, అది ఉంటే పక్క ఎద్దులు తినేద్దని ఆచారం.
అదేలేండి, ఈ ఘాటి సుడి ఉంటే పక్క ఎద్దుని తినేస్తాని ఆచారం.
ఆచారం
ఇక్కడ నుంచి ఇటుంటే భూమి పాప, అది ఉండొచ్చా?
భూమి పాప అది ఉండ ఏం కాదు, అది పట్టింపు ఏం కాదు.
ఓకే.
అది
ఇప్పుడు కాళ్ళకి చిలకలు అంటారు కదండి, ఒకసారి అది చూపించండి.
గూట్లో ఉంటాయి, గూట్లో ఉంటే తప్పు లేదు, ఏడకొస్తే తప్పు తప్పు.
గూట్లో ఆడికి వస్తే తప్పు,
గూట్లో ఉంటే తప్పు, గూట్లో ఉంటే తప్పు ఉండదు.
తప్పు ఉండదు,
గూట్లో ఉండి కొన్ని కట్టలు కొడతాయి, తప్పు ఉండదు. గూట్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చి ఈ కట్టల కింద తీసేసుకుంటారు. ఈడ లేకుండా ఈడ ఉంటే తప్పు తప్పు.
తప్పు.
ఇక్కడ గూట్లో ఇప్పుడు గూట్లో ఇదిగో ఎట్టుందో గూడ్సు, ఇదిగో ఇదిగో చూడి, అది కానరాదు కదా వాళ్ళకి.
ఒక్క సెకండ్.
ఆ చిలకల దాన్ని చిలకల దాన్ని అంటారు అందరూ. ఇది చూసుకుంటే అర్థమైంది, నువ్వు కొంటేగా చూసుకునేది.
అదేలే.
అదిగో చూడి, ఆ పక్క కూడా అంతే ఉంటుంది, ఆ పక్క కూడా అంతే ఉంటుంది.
ఓకే.
గుట్లో ఉండాల్సిన స్థానంలో ఉండాలిగా, వాటి స్థానంలో అవి ఉండయి. కింద ఎన్ని ఉంటే నీకెందుకు, అవి సంబంధం లేదు.
అదేలే. ఇప్పుడు అది అట్లా ఉండాలన్నమాట. ఇక్కడ కిందకి మాత్రం
ఇక్కడి నుంచి ఇదిగో ఇక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడ ఈ ఏళ్ళు కాడి నుంచి పైకి ఉంటే తప్పు లేదు, ఏడకి నుంచి కిందకుంటే తప్పు తప్పు.
కిందకుంటే తప్పు. ఓకే. ఇప్పుడు ఇప్పుడు
సరే, ఇది సరిబొడ్డు సుడి, ఇది పాతాళం, ఇది రాశిసుడు అంటారు దీన్ని.
సరిపు ఏమంటారు? పాతాల రాసుడు అంటారు.
ఏడకొత్తేనా సరిబుడ్డు బొడ్డు సరిగా ఏడుంటేనా సరిబొడ్డు కిందకు వచ్చింది, ఏడకొత్తేనా కొంపడ కిందకు ఇది పాతాళంలోకి బద్ది, చెండు కిందకు దూరితే ఉండకూడదు.
ఉండొచ్చా ఉండకూడదా?
ఏడ ఇక్కడే ఉండాలా, ఏడా ఉండకూడదు, ఆడా ఉండకూడదు, ఇక్కడే ఉండాలి.
అక్కడ ఉండకూడదు, ఏడా ఉండకూడదు. ఎక్కడ ఉండాలి?
ఇక్కడ ఇదిగో దీనికి తానినప్పుడు తగలకూడదు, ఈ నీళ్లు దీని మీద దిగ్గకూడదు, ఈ చెడు మీద నీళ్ళు అనేది దీని మీద దిగ్గకూడదు.
దిగ్గకూడదు. ఓకే.
ఇక్కడ ఉండాలి. ఇక్కడి నుంచి ఈ మధ్యలో ఏడా ఉండొచ్చు. మళ్ళీ ఏడకు ఎరకుందంటే సరిబొడ్డు కింద వచ్చింది, ఆ బొడ్డు ఆ సుడి సమానంగా వచ్చింది, సరిబొడ్డు కిందకు వచ్చింది.
ఓకే ఓకే ఓకే.
అది
అట్లా కాదండి, నేను కమల గిత్తలు ఉన్నాయి కదండి మన ఆరవల్లిపాడి, వాటికి వచ్చేసి ఇది ఇక్కడ ఉంది సుడి, ఆ సుడిని ఏమంటారు?
బొడ్డు కాడికి ఇటు వెనకుంటే సరిబొడ్డు కింద వచ్చింది.
సరిబుడి.
బొడ్డు ప్లేస్ ఏడుంది, ఏడుంది, ఏడు నుంచి ఇటు ఉంటే ప్లేసు, ఏడు నుంచి ఇటు కనుక వెనుక్కుంటే సరిబొడ్డు కింద సరిబొడ్డు సుడి అంటారు దాన్ని.
ఓకే
అది తప్పుపడతారు, కొంతమంది తప్పుపడతారు, కొంతమంది తప్పుపడతారు.
ఓకే ఓకే. ఇప్పుడు గూడు సుడి అంటారు కదా,
గూడు సుడి తోక కింద ఉంటాయి, తోక కింద ఉంటాయి.
తోక కింద ఉంటే అది ఒకసారి చూపించండి.
అవి తగలేదేమో, ఈ కిందగా ఉంటాయి. ఇటు కింద నుంచి పైకి ఎక్కితేనే ఎడకొత్తేనో చీపురు సుడి అంటారు, అటు కానీ ఇటు కానీ. పేడ సుడి ఖచ్చితంగా ఆసనానికి బెత్త కిందకు ఉండాలి కానీ పైకి ఉండకూడదు. దాని ఆసనం ఉందా, దాని ఆసనానికి 4 ఏళ్ళు తగలకుండా కిందకుంటే తప్పు లేదు, అలా అలా తప్పు లేదు.
అక్కడ ఆ మొత్తంలో ఉన్న సుళ్ళు కొన్ని ఏం చేస్తాయి పైకి ఇట్లా పైకి తోక ఎక్కుతాయి. వానన్న గూడు సుళ్ళు కొన్నిటికి ఇట్లా పైకి ఇట్లా అంచుకి ఇట్లా ఇక్కడికొస్తాయి. ఆడకొచ్చింది అనుకో, ఆడకొస్తే చీపురు సుడి అవుతుంది.
ఓకే, ఓకే.
అది చీపురు సుడి అవుతుంది. అది
ఇప్పుడు వెనకాల కాళ్ళకి వీటికి ఏం ఉండకూడదండి, అయ్యేం పట్టింపు లేదు.
ఇంకా వాటికి అయ్యేం ఉండవు, అయ్యేం పట్టింపు లేదు, అయ్యేం పట్టింపు లేదు, ఇంకేడా లేదు.
తోక కానీ పట్టింపు లేదు, సెండుకి కానీ.
ఇక్కడ సుడి నా బెత్త తాగకుండా బెత్త కానించి కింద వట్టల వెనక భాగం ఏడైనా ఉండొచ్చు, తప్పులేదు.
ఓకే ఓకే.
బెత్త కానించి పైన ఉంటే పేడ సుడి అంటారు.
ఇప్పుడు ఆ బొడ్డు ఉంది కదండి, బొడ్డు ఎట్లా ఉండాలి ఎద్దుకి?
ముందుకు ఉండాల, ఎట్లా ఉండాలా,
ముందుకు ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు దీనికి ఎట్లా ఉంది?
మధ్యస్థంగా ఉంది. అటు అది ఇప్పుడు దానికి ఎలా ఉంది?
మధ్యస్థంగా అంటే మంచిదా లేకపోతే మంచిదా లేదా? మంచిదా?
సల్లుంది, మంచిది.
ఓకే.
అది ఇంకొక అటు ఉందనుకో పాటు ఎద్దు నడక ఇంకా పెరిగిపోద్ది ఎద్దు.
ఓకే. ఇప్పుడు నేనేమంటా అంటే అండి, నవనలుపులు ఉన్నాయి కదా, ఒక్కొక్కటి కొద్ది చూపిస్తారా?
కళ్ళు
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. చాలా మంది ఏమంటున్నారంటే, ఒక్క నిమిషం అండి, ఒకటి.
ఒకటి,
చాలా మంది ఏమంటున్నారంటే అండి, అన్న ఎద్దుని కొలతలు ఎలా వేస్తారు, సుడులు ఎలా చూస్తారు అనేది ఒక వీడియో చేయమన్నారు. అందుకోసమే మీరు వీటిల్లో మీకు ఎంతో అనుభవం ఉంది కదా, మిమ్మల్ని అడగటం జరిగింది. అయితే నవనలుపులు అంటారు కదండి, ఒక్కొక్కటి నవనలుపులు వాటి గురించి చెప్పండి.
కళ్ళు ఒకటి,
కళ్ళు నల్లగా ఉండాలి,
రెప్పలు, చెవులు చివర్లు నల్లగా ఉండాలి, మోకాళ్ళు,
చెవులు చివరి నల్లగా ఉండాలి, మోకాళ్ళు నల్లగా ఉండాలి.
బొడ్డు,
ఓకే, ఒక్క నిమిషం. బొడ్డు నల్లగా ఉండాలి.
బొడ్డు, బట్టలు, ఆసనం
ఆసనం అంటే ఆహా, ఇది ఇది ఆసనం అంటారు.
ఇది. ఇంకా అంతే.
ఇది నలుపు ఉండాలి. ఓకే, ఇంకా
అది లేక ఆఖరి రెండు కళ్ళు, రెండు నలుపులు, రెండు కాళ్ళు, 4, రెండు చెవులు,
4 చెవులు, 6
7, 8, 9.
7 8 9. చూసారు కదండి. ఒకటి చెవులు, ముట్టే ముట్టే అన్న ముట్టె కూడా ముట్టె నలుపు ఉండాలి.
ముట్టి కూడా నలుపు ఉంటుంది,
చూసారు కదండి, ముట్టె కూడా నలుపు ఉండాలా? నలుపు ఉండాలండి, నలుపు ఉంటేనే మంచిది.
నలుపు ఉండాల.
మరి నాలుక,
నేలక అది కాదు,
నాలుక చాలా మంది నలుపు ఉండాలంటారు, ఎందుకని?
ఒక్కోదానికి అట్టు ఉంటుంది, ఒక్కోదానికి అట్టు. నాదేం ఉండదు ఆడ, అట్లే ఉండదు.
అట్లా ఏమి ఉండదు, అది మీకు పట్టింపు ఏం లేదు.